నమస్తే, జేటీవీ ఎక్స్ప్రెస్ వార్తలకి స్వాగతం. టిడిపి అధినేత చంద్రబాబు నాయుడు నమ్మకం సూపర్ సిక్స్ సక్సెస్. విజయం మాండ్రా దంపతులకు అంకితం. గిత్తా జయసూర్య దేవుడు రాసిన స్క్రిప్ట్లో టీడీపీకి న్యాయం జరిగింది అని నియోజకవర్గ టీడీపీ శ్రేణుల కల్పించాలి అని హర్షం వ్యక్తం. ఆంధ్ర రాష్ట్రంలో ఐదేళ్లు పరిపాలించిన సైకో జగన్ నాయకత్వం పోకడకు వార్ వన్ సైడ్ టీడీపీకి పట్టం కట్టారని T D P Nandyal parliament incharge Mandra Sivananda Reddy దంపతులు నియోజకవర్గ టీడీపీ శ్రేణులు నందికొట్కూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గిత్తా జయసూర్య వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిపై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది ఓట్ల మెజారిటీతో విజయం సొంతం చేసుకోవడంతో ఆనందాన్ని పంచుకున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలు నిర్ణేతలు, ఇది ప్రజల గెలుపు అన్నారు మాండ్రా. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ,
లేదంటే సార్
సార్లు ఇద్దరు కన్నా సార్ చెప్పు అంతే వాళ్ళిద్దరు
నందికొట్కూరు ప్రజలకు thanks for
అంతే ఈ రెండు.
ఈరోజు జరిగినటువంటి కౌంటింగ్లో నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా తొమ్మిది వేల ఏడు వందల నలభై ఎనిమిది ఓట్ల పైచిలుకు మెజార్టీ సాధించడం జరిగింది. ఈ కృషి వెనుక మాండ్ర శివానంద రెడ్డి గారు, గౌరెంకటరెడ్డి గారి కృషి ఎంతో ఉంది. ఈరోజు నియోజకవర్గంలో రెండు వేల నాలుగు నుంచి జెండా ఎగరలేదు. ఇక్కడ రెండు వేల నాలుగులో చరితమ్మ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత అనునిత్యం మాండ్ర నాయకత్వమే, గౌరవ నాయకత్వమే నియోజకవర్గంలో గెలుస్తూ వచ్చింది. ఏదో ఒక అవకాశం అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో ఏదో రెండు నెలల ముందర పార్టీలో చేరిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జబ్బలు చరుచుకొని మేము స్టేట్లోనే యూట్యూబ్ స్టార్లమని చెప్పారు. ఆ యూట్యూబ్ స్టార్లకు ఈరోజు నందికొట్కూరు ప్రజానీకము ఒక లోకల్ వ్యక్తికి నాన్ లోకల్ వ్యక్తికి ఏ విధంగా ఉంటుందో, ఇది తెలుగుదేశం పార్టీ దళితుల ఆత్మగౌరవానికి మాండ్ర శివానంద రెడ్డి గారు చూపినటువంటి దళిత బాంధవుడైనటువంటి మాండ్ర శివానంద రెడ్డి గారి నాయకత్వంలో ఒక లోకల్ వ్యక్తిని, స్థానికుని, సామాన్య ప్రజల మీ మధ్యలో తిరిగినటువంటి వ్యక్తిని ఈరోజు మీరు ఎమ్మెల్యేగా గెలిపించారంటే అది నందికొట్కూరు నియోజకవర్గ ప్రజల చరిత్ర అని చెప్పేసి నేను ఈరోజు తెలియజేస్తున్నాను. రాబోయే రోజులలో నందికొట్కూరు నియోజకవర్గం అన్ని విధాల అభివృద్ధి చెందే విధంగా మాండ్ర గౌరవ నాయకత్వంలో నెక్స్ట్ కార్యకర్తలు అయితేనే ఉంది, నాయకులు అయితేనే ఉంది, ప్రతి ఒక్కరు అందరూ కూడా కష్టపడి ఈరోజు పనిచేశారు. గ్రామ స్థాయి నుంచి కూడా, బూత్ స్థాయి నుంచి కూడా ఈ విజయానికి మా నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ రెండు చేతులు జోడించి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మాండ్ర శివానంద రెడ్డి సార్ గారికి, గౌరెంకటరెడ్డి అన్న గారికి, నేను సభాముఖంగా మాండ్ర లింగారెడ్డి సార్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించిన మాండ్ర బ్రదర్స్ గౌరెంకటరెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వచ్చినారు లింగారెడ్డికి.
ఎందుకంటే ఇక్కడ తిరిగారు మీరు,
జరుగు ఏం కాదు, ఏం కాదు.
మీ ఇద్దరు.
హృదయపూర్వక నమస్కారాలు. ఇది ప్రజాస్వామ్యము, ప్రజల యొక్క గెలుపు. డెఫినెట్లీ ఇట్లా డిక్టేటియల్ జగన్మోహన్ రెడ్డి అతనికి బుద్ధి చెప్పాలని ప్రజలు నిర్ణయించుకున్నారు. ఆయన ఏదో బటనొత్తి అందరికీ డబ్బులు ఇస్తే ఆ డబ్బులకు ఆశపడి లొంగిపోయి ప్రజలు ఓటేస్తారనుకొని ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి అహంకారానికి మంచి చెప్పుదెబ్బ. ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో కావాల్సింది హ్యూమిలిటీ. ప్రజాస్వామ్యంలో గెలిచినాక మనము ప్రజలు మనల్ని ఎన్నుకునేది ఎందుకు అనేది చూసుకొని డెవలప్మెంట్ యాక్టివిటీ చేసుకుంటూ పోవాలి. కక్ష సాధింపులకు దానికి దూరం ఉండింటే ఖచ్చితంగా ఇంకా బెటర్గా ఉండిండు జగన్మోహన్ పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఈరోజు తొమ్మిది వచ్చాయంటే ఆయనకు కేవలము ఆయన కక్ష సాధింపు చర్యలైతేనేముంది, ఆయన డిక్టేటర్షిప్ లాంటి పాలసీస్ వలన అయితేనేముంది దీనికి కారణము. ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు పదవి స్వీకరించినాక అభివృద్ధి వైపు అభివృద్ధికి పెద్దపీట వేస్తాడు. ఖచ్చితంగా నందికొట్కూరు ప్రాంతానికి కావాల్సినంత సాగునీరు, తాగునీరు, మిగిలిన కార్యక్రమాలు చేపడతామని మనవి చేస్తున్నాం.